అందరికీ నమస్కారం. నా పేరు షేక్ ఖాజావలి. ఎంపీపీఎస్ గాదివారిపాలెం నందు సెకండ్ గ్రేడ్ టీచర్గా నా సర్వీస్ని అందిస్తున్నాను. ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తూ సాల్ట్ అనుగుణంగా ఎఫ్ఎల్ఎన్ జ్ఞానజ్యోతి శిక్షణ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశమైనటువంటి డెవలప్మెంట్ గోల్స్లో ఆరోగ్యం శ్రేయస్సు, ఎఫెక్టివ్ కమ్యూనికేటరు, ఇన్వాల్వ్డ్ లెర్నర్గా చేస్తూ, పిల్లలను ఆటపాటల ద్వారా నృత్యాధార బోధనను అందిస్తూ, అంగన్వాడీ టీచర్స్ వర్కర్స్గా పిలువబడుతున్నటువంటి నేటి తరుణంలో ఈ శాటిలైట్ స్కూల్స్, ఈ ఫౌండేషన్ స్కూల్స్, బేసిక్ స్కూల్స్, వాళ్ళ తర్వాత మోడల్ ప్రైమరీ స్కూల్స్, ప్రతి ఊరికి కూడా ఒక పాఠశాలను స్థాపించి అంగన్వాడీ వర్కర్స్ అనేటటువంటి పేరును మాపి మా మాతో పాటు ఒక టీచర్స్ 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 అంటే భావి భారత నిర్మాణ నిర్మాతలుగా తయారు చేసేటువంటి ఉపాధ్యాయులుగా మీరందరూ గుర్తించినందుకు గాను అనేటటువంటి ఒక బృహత్తరమైన కార్యక్రమం అండి.